క్రీస్తునందు ప్రియ దైవ జనాంగమా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో యూట్యూబ్ వీక్షకులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
తప్పించు క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
బుద్ధిమంతుడు పరమునకు పోవు నడుచుకొను.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యము ద్వారా నాతోనూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. వినగలిగిన చెవులను, వాక్యమును గ్రహించే మనసును మా ప్రియ బిడ్డలందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తూ నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలను చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చక్కని మాట తెలియజేస్తున్నాడు. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళు జీవమార్గమును నడుచుకొనును. జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ భూమి మీద మానవుని యొక్క జీవితము డెబ్భై సంవత్సరాలు, అధిక బలముంటే ఎనభై సంవత్సరాలని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. తప్పకుండా మరణము అందరికీ వస్తుంది. మనిషి యొక్క చనిపోయిన తర్వాత ఈ దేహమును, బాడీని భూమిలో మట్టికి మట్టిలోను చేర్చాలి. అప్పుడు బలహీనమైన ఈ యొక్క దేహాన్ని నువ్వు మట్టిలో పెట్టిన తర్వాత మరలా తిరిగి బలమైనటువంటి ఆ యొక్క వ్యక్తిగా దేవుడు మరలా నిన్ను లేపుతాడు. మరలా ఒక జీవితం ఉంది. ఆ జీవితం ఎక్కడంటే నువ్వు ఎక్కడ జీవించాలనేది నిర్ణయించేది నీ దేహముతో జరిగించిన నీ క్రియలు, అలాగే నీ నోటి మాటలు, నీ నాలుక, నీ పెదవులుతో మాట్లాడిన మాటలు నీవు ఎక్కడికి వెళ్ళాలో, ఏ స్థలానికి వెళ్ళాలో తీసుకెళ్తాయని లేఖనం తెలియజేస్తూ ఉంది. ప్రతి మానవుడు కూడా భూమి మీద ఉన్న దినాలలో నువ్వు చేసే నీ దేహముతో జరిగిస్తున్న ప్రతి క్రియకు, అది మంచివైనా సరే చెడ్డవైనను సరే, నీ దేహముతో నువ్వు జరిగిస్తున్న మంచి పనులు కావచ్చు, చెడ్డ పనులు కావచ్చు, నువ్వు చేసిన నీ దేహముతో చేసిన మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ చేసి నువ్వు చనిపోతే అవి తీర్పులోనికి వస్తాయని లేఖనంలో అపోస్తులుడైనటువంటి పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాలలో అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని అంటూ ఉన్నాడంటే, కావున దేహమందునను దేహమును విడిచినను
ఆయనకిష్టమై ఉండవలెనని
ఆ దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలని మిగుల అపేక్షించుచూ ఉన్నాను.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన ప్రతిఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన ప్రతి ఫలమును ప్రతివాడు మనమందరము క్రీస్తు న్యాయ ప్రత్యక్షము కావాలి.
ఇక్కడ గమనించాలి, ఈరోజు మన మానవుడు ఏం చేస్తున్నాడంటే మంచి పనులు చేస్తున్నాడు, చెడ్డ పనులు చేస్తున్నాడు. కొన్నిసార్లు న్యాయం చేస్తున్నాడు, కొన్నిసార్లు అన్యాయం చేస్తున్నాడు. వారి వారి వ్యక్తిత్వ సమయానుకూలంగా నువ్వు ఏం చేయాలో, ఏం మాట్లాడాలో, ఏ ఎలాంటి క్రియలు చేయాలో నీకు నీవుగా నీ మనసు చెప్పినట్టుగా మనిషి నడుస్తూ ఉన్నాడు. అన్యాయం చేసేవాడు అన్యాయం చేస్తున్నాడు. వాక్యం తెలిసిన వాళ్ళే, వాక్యం వినేవారు కావచ్చు, చదివేవారు కావచ్చు, దైవజనులు కావచ్చు, దైవజనులు కానివారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వారి దేహములతో ఏం చేస్తున్నారంటే కాని పనులు చేస్తున్నారు, దేవునికి అయిష్టమైన పనులు చేస్తున్నారు, దేవునికి ఇష్టమైన పనులు కూడా చేస్తున్నారు. అయితే యేసు ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, మీరు నా మా మీరు నా నేను చెప్పినట్టుగా మీరు వినాలి, నేను చెప్పినట్టుగా మీరు నడుచుకోవాలి. నేను నిన్ను ఎందుకొరకు పిలిచాను, నేను నిన్ను ఎందుకొరకు నేను నిన్ను నియమించుకున్నాను, నేను నియమించుకున్న నా పనిలో నా నా మార్గంలో నువ్వు జీవించాలి, నువ్వు నడవాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. నిన్ను పిలిచిన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు నిన్ను పరిశుద్ధంగా ఉండాలని పిలిచాడు. మాటలు పరిశుద్ధంగా ఉండాలి, నీ దేహముతో జరిగించే ప్రతి క్రియ కూడా మంచివిగా ఉండాలి. ఈ విధంగా నువ్వు జీవిస్తే, ప్రభు చెప్పినట్టు నడిస్తే ప్రభు నీకు నిత్య నిత్య జీవాన్ని ఇస్తాడు. పరలోకానికి మీరు వారసులు అవుతారు. అందరూ వెళ్ళరు. ప్రభువే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వస్తుంది. ఆ కాలము ఏ కాలము? యేసుక్రీస్తు స్వరమును విని సమాధులలో ఉన్న వారందరూ కూడా లేస్తారు. అంటగా భూమి మీద చనిపోయిన ప్రతి మానవుడు కూడా ప్రతి మానవుడు కూడా లేస్తాడు. ఎప్పుడంటే యేసుక్రీస్తు స్వరము విని. ఆయన రెండవ రాకడలో ఆయన స్వరము విన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాధులలో నుంచి బయటికి వస్తారు.
మేలు చేసిన వారు అని రాయబడింది అక్కడ. ఎవరున్నారు అక్కడ? మేలు చేసిన వారు. నీ దేహముతో మంచి పనులు మేలుకరంగా, నీ దేహముతో నువ్వు జరిగించిన క్రియలు మేలుకరంగా ఉన్నట్లయితే, నీ నోటి మాటలు, నీ నాలుకతో నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా వినేవారికి మేలుకరంగాను, నీ మాటల ద్వారా అనేకులు ఆశీర్వాదకరంగాను ఉంచుకొని నువ్వు జీవించినట్లయితే నీకు పరలోకానికి, మీరు నిత్య జీవానికి లేపబడతారని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. పరలోకానికి వారసులు అవుతారు. వారికి తీర్పు ఉండదు, వారికి తీర్పే లేదు, వారికి రెండవ మరణం లేదు. డైరెక్ట్ దేవుడు వారికి పరలోకానికి ఆయన వారసులనుగా చేస్తూ ఉన్నాడు. అలాగే కింద అక్కడ యోహాను సువార్త చదివితే కింద ఇంకొక మాట తెలియజేస్తాడు. కీడు చేసిన వారు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానములోనికి బయటికి వస్తారు. తీర్పు ఉంటుంది వారికి. ఎవరికి? వారి దేహముతోనూ వారి నోటి నాలుక పెదవులతోనూ మాట్లాడిన మాటలకు, వారు నడుచుకున్న తీరు విధానానికి, నీ క్రియలకు, నువ్వు చెడ్డ క్రియలు చేశావు, అన్యాయమైన క్రియలు చేశావు, మోసమైన క్రియలు చేస్తున్నావు, ఎలాంటి క్రియలు నువ్వు చెడ్డ క్రియలు నువ్వు చేస్తుంటే సగం చెడ్డ క్రియలు చేయొచ్చు, నువ్వు మంచి క్రియలు చేయొచ్చు. కానీ వీటికి పౌలు గారు అంటున్నాడు, దేహముతో జరిగించిన అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే. ఈరోజు మనుషులు రెండు పనులు చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు, చెడ్డ పనులు చేస్తున్నారు. అయితే నువ్వు చేస్తే చెడ్డ పనిని బట్టి నీకు తీర్పులోనికి వస్తున్నావు. మంచి పనులను బట్టి కూడా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. మంచి పనులు చేస్తే చెడ్డ పనులు చేస్తూ మంచి పనులు చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, సత్యం మాట్లాడుతున్నావు. కానీ నీ దేహము నీ నోరు నీ కంట్రోల్లో లేదు, నువ్వు అదుపులో పెట్టుకోవడం లేదు, అదుపులో లేదు చాలామంది జీవితాలు. ఒకసారి గమనించండి. పరలోకానికి వెళ్ళాలని, పరలోకానికి నేను నిత్య జీవానికి వారసుడను వారసురాలను కావాలని ఆశించాలి. ఒక గురి ఉంచుకోవాలి నీ జీవితంలో. ఒక గురి కలిగిన వ్యక్తిత్వం కలిగిన వారుగా మనం ఉండాలి. గురి కలిగిన జీవితం. ఆ గురి ఏంటంటే నిత్య జీవము. యేసు ప్రభు నా కొరకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఆయన ఆయన అడుగుజాడల్లో నడిస్తే, ఆయన మాటలు చెప్పినట్టుగా నువ్వు నడిస్తే, ప్రభు చెప్తున్నాడు యోహాను సువార్త ఐదవ అధ్యాయం అదే ఇరవై నాలుగో వచనంలో అక్కడ చక్కని మాట తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నా మాటలు విని, ఇక్కడ గమనించండి, నా మాటలు మీరు వినాలి, నా మాటలు చొప్పున మీరు జీవించాలి.
నా మాట విని నన్ను పంపిన వాని
నా మాటలు విని నన్ను పంపిన వాని యందు మీరు విశ్వాసముంచి మీరు నిత్య జీవము గలవారవుతారు.
నిత్య జీవము గలవాడు
వాడు తీర్పులోనికి రాక, వాడికి తీర్పు ఉండదు.
తీర్పులోనికి రాక
యేసయ్య చెప్పినట్టుగా నడిచే వ్యక్తి, యేసయ్య చెప్పినట్టుగా నడుచుకునేవాడు, యేసయ్య మాటలలో జీవించేవాడు, వాడు వానికి తీర్పు ఉండదు.
డైరెక్ట్ పరలోకం ఉంటుంది. రెండవ మరణములో పాలు పొందడు, మరణం ఉండదు వాడికి. మరణములో నుంచి తప్పించబడతాడు, తీర్పులో నుంచి తప్పించబడతాడు. యేసుక్రీస్తు మాటలు వింటే, ఆయన మాటల ప్రకారంగా నడిస్తే. కొంతమంది అంటారు, యేసయ్య చెప్పినట్టుగా మేము నడవాలంటే మా చేతన అవుతుందా? ఎవరు పరిశుద్ధులుగా ఉన్నారు, ఎవరు నడుస్తారండి అని కొంతమంది వేషాలు వేస్తారు, నటన చేస్తారు. గొర్రెబొచ్చు కప్పుకొని తోడేళ్ల జీ తోడేళ్ల ఆ యొక్క క్రూరత్వంతోనూ కఠినత్వంతోనూ జీవించే మనుషులు ఉన్నారు. వారు ఎవరైనా కావచ్చు. కఠినత్వం ఉన్నది, క్రూరత్వం ఉన్నది, ద్వేషం ఉన్నది, ఈర్ష్య ఉన్నది. అన్యాయమైన పనులు చేస్తున్నావు, చెడ్డ పనులు చేస్తున్నావు, దేవునికి విరోధమైన పనులు చేస్తూ నాకు పరలోకం కావాలంటే ఆయన ఎందుకు ఇస్తాడండి నీకు? నువ్వు బాప్తిస్తాలు చేయవచ్చు, ప్రసంగం గ గంట పదంగా మాట్లాడవచ్చు, వాక్యం బాగా నువ్వు బోధించు, ఇంటర్నేషనల్ నువ్వు గొప్ప సేవకుడు కావచ్చు. కానీ నీ క్రియలు సరిగా లేకపోతే నీ క్రియలు నీతో వస్తాయని నువ్వు గమనించాలి. నీ మాటలు నీ మాటలను బట్టి నువ్వు పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అనేది నీ నోటి మాటలు నీకు తెలియజేస్తాయి. నీ నోటి మాటలు నేను తీసుకెళ్తాయని యేసు ప్రభు వారు తెలియజేస్తా ఉన్నారు. చూడండి, మత్తయి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చదవండి.
చెప్పునది
నేను మీతో చెప్పున్నదేమనగా,
మనుషులు పలుకు వ్యర్థమైన
మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటలను బట్టి విమర్శ దినానక తీర్పు ఉన్నది.
విమర్శ దినమున లెక్క
నీ నోటి మాటలను బట్టి తీర్పు ఉన్నది. మనుషులు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటను బట్టి తీర్పులోనికి వస్తుందని యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో కూడా జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, జీవమరణములు నీ నాలుక వశము,
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము అనుభవిస్తావు.
దాని ఫలము
నీ ఫలము నీ నోటి మాటలను బట్టి నువ్వు ఫలమును అనుభవిస్తావు. నువ్వు నరకానికి వెళ్ళాలన్నా పరలోకానికి వెళ్ళాలన్నా నీ నాలుకే కారణం, నీ మాటలు కారణం. నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? గర్వపు మాటలు మాట్లాడుతున్నావా? మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నావా? అన్యాయమైన మాటలు మాట్లాడుతున్నావా? అబద్ధాలు ఆడుతున్నావా? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? నీ తీరు ఏంటి? నీ విధానం ఏంటి? నువ్వు పరలోకానికి వెళ్ళాలి, పాతాళమును నువ్వు తప్పించుకోవాలంటే బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళే మార్గంలో నడుస్తాడని జ్ఞానైన సొలొమోను తెలియజేస్తాడు. నువ్వు మరి మీరు బుద్ధిమంతులా?
బుద్ధిహీనులా? బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? అన్నీ కావాలంటాడు. లోకం కావాలి, దేవుడు కావాలి. ఇట్లా చర్చిలో ఉండాలి, లోకంలో ఉండాలి, రాజకీయంలో ఉండాలి, యాజకీయంలో కూడా ఉండాలి. బుధవారం శుక్రవారం వస్తే నేను పాస్టర్ని, నేను సంఘ పెద్దను, నేను అలా ఉంటాను, ఇలా ఉంటానని యాజకత్వం బైబిల్ పట్టుకొని చేయడానికి నిలబడతావు. మంచిదే, నిలబడు. కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ప్రభు కొరకు నిలబడు. ప్రభు సన్నిధిలో నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఆ మాటలకు తగినట్టుగా నీ జీవితాన్ని ఉంచుకో. వాక్యం నువ్వు ఏం బోధిస్తున్నావో ఆ బ్రతుకు నీలో ఉండాలి. వాక్యం ఒకటి చెప్పి నీ బ్రతుకు సరిగా లేకపోతే నువ్వు నరకానికి వెళ్తావు, పాతాళానికి వెళ్తావు. పాతాళమును నువ్వు తప్పించుకోవాలి. నువ్వు పాతాళానికి వెళ్తున్నావా? నిత్య జీవానికి, పరలోకానికి వారసులు కావడానికి ప్రయాసపడుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. వాక్యంలో రెండే విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. పరలోకానికి వెళ్ళాలన్నా నరకానికి వెళ్ళాలన్నా నీ నోటి మాటలు కారణమవుతాయి. రెండవది, నీ దేహముతో జరిగించిన నీ క్రియలు కారణమవుతాయి. నీ దేహముతో జరి అవి చెడ్డ క్రియలు చేస్తున్నావా? నీ అవయవాలతో, నీ దేహముతో, నీ హృదయముతో, నీ శరీరముతో, నా ఇష్టము, నా ఒళ్ళు నా ఇల్లు, నా ఒళ్ళు నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, నా నోరు నా ఇష్టం అని నువ్వు బ్రతుకుతున్నావా? దేవుడు నాడు జాగ్రత్త. నువ్వు నిత్య జీవానికి వారసులు కావాలి, పరలోకానికి వారసులు కావాలి. పాతాళమును నువ్వు తప్పించుకోవాలి. నరకములో వెళ్ళకుండగా ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తమును గార్చాడు. ఆయన రక్త విమోచనము ద్వారా నిన్ను పరిశుద్ధునిగా మార్చే దేవుడు యేసయ్య, నా యేసయ్య. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు పరమునకు వెళ్ళే మార్గములో నడవాలి. బుద్ధిమంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి. బుద్ధిమంతులైతే యేసయ్య అనే బండ మీద నువ్వు నిలబడాలి. ఆయన మాటల మీద నిలబడాలి. ఆయన చెప్పినట్టుగా నడుచుకోవాలి. ఆయన ఏం బోధించాడో, ఆయన ఎలాంటి మాటలు మాట్లాడాడో నువ్వు బాగా క్షుణ్ణంగా పరిశీలన చేయండి, గ్రహించండి, తెలుసుకోండి, నేర్చుకోండి. యేసు ప్రభు చెప్తున్నాడు, ఆయన ఆయన తెలియజేస్తా ఉన్నాడు, నేను దీనుడను, నా యొద్దకు వచ్చేవాడు దీన మనసుతో రావాలి. నా యొద్దకు వచ్చేవాడు కనికరము కలిగిన మనస్సు కలిగిన వాడుగా ఉండాలి. నా యొద్దకు వచ్చేవాడు సహనము కలిగిన వ్యక్తిగా ఉండాలి. నా దగ్గరకు వచ్చేవాడు, నన్ను వెంబడించేటువంటి వాడు తగ్గించుకొని రావాలి, తన్ను తాను తగ్గించుకోవాలి. నా యొద్దకు వచ్చేవాడు శత్రువును ప్రేమించాలి. నా యొద్దకు వచ్చేవాడు నే నా అడుగు జాడలలో నడుచుకోవడానికి, నా అడుగు జాడలో నడవడానికి సామర్థ్యం కలిగిన వ్యక్తి అయి ఉండాలి అని యేసు ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఏ మార్గములో వెళ్తున్నారు? పాతాళమునకు వెళ్ళడానికి, పాతాళం మార్గంలోనికి వెళ్ళడానికి వెళ్తున్నారా? పాతాళంలో వేదన, నరకం, బాధ సంబంధమైన బాధ సంబంధమైన పరిస్థితి అక్కడ ఉంటుంది. నీ జీవితము యుగ యుగాలు వేదనతో ఉంటుంది. అక్కడ నెమ్మది ఉండదు. అక్కడ పాతాళములో వేదన, నరకం, చాలా అసలుగా భయంకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు నువ్వు బాగా నా నోరు, నా ఇష్టము, నా దేహము, నా డబ్బులు, నా ఇష్టము, నేను ఎలాగైనా జీవిస్తాను, గర్వము చేత, అహంకారము చేత నీ మనసును కట్టుకోకుండా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే ఈరోజు బాగా నువ్వు సుఖంగా ఉండొచ్చు. కానీ రాబోయే రోజుల్లో పాతాళములో నువ్వు వేదన పడే రోజు వస్తుంది. పాతాళములో చాలా నరకము, చాలా దుఃఖము, బాధలు అనుభవించే పరిస్థితి వస్తుంది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, యుగ యుగాలు నరకం, బాధ. ధనవంతుడు కాలుతూ ఉన్నాడు యుగ యుగాలు అగ్నిగుండములో, అగ్ని గంధకములతో మండుగుండములో భయంకరమైన వేదన ఉంటుంది అక్కడ. నీకు ఒక చెయ్యి చిన్న ఒక నిప్పు కాలితేనే నేను ఎంతో మంట మంట అని వేద బాధపడతారు కదా. మరి ఆ నిత్యము మండే అగ్నిగుండములో యుగ యుగాలు కాలాలి, వేదన. దేహముతోనే అక్కడ నరకంలో బాధలు అనుభవిస్తావు, అగ్నిగుండములో బాధపడతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. పాతాళమును తప్పించుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా. పాతాళమును తప్పించుకోవాలంటే నీ నాలుకను నీ పెదవులను సరి చేసుకోవాలి. నీ పెదవులను నీ నాలుకను మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరమైన మాటలు మాట్లాడండి. నీ నాలుకను సరి చేసుకోవాలి, నీ దేహాన్ని కూడా సరి చేసుకోవాలి. పౌలు గారు బ్రతిమలాడుతూ ఉన్నాడు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి సహోదరులారా, కాబట్టి సహోదరులారా, దేవునికి పరిశుద్ధమును, దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ దేహములను దేవునికి అనుకూలముగా నీ దేహాన్ని మార్చు.
అనుకూలమైన సజీవయాగముగా ఆయనకు సమర్పించు.
నీ చేతులు ఎలా ఉన్నాయి? నీ రెండు కాళ్ళు ఏం చేస్తా ఉన్నాయి? నీ రెండు కాళ్ళు ఎక్కడికి పరిగెడుతున్నాయి? పాపం చేయడా చేయడానికి వెళ్తున్నావా? అన్యాయమైన మార్గములు వెళ్తున్నారా? చెడు మార్గములు వెళ్తున్నారా? నువ్వు ఏ మార్గంలో పరిగెత్తుతున్నావు? డబ్బు ఉందని, బలం ఉందని, అందమున్నదని, అందము, డబ్బు, హోదాను చూసుకొని ఇష్టానుసారంగా నువ్వు నీ మనసు ఏం చెప్తే అది చేస్తున్నావా? జాగ్రత్త. ఈరోజు నువ్వు ఈ లోకంలో నువ్వు ఎలాగైనా జీవించు, కానీ దేవుని సన్నిధి, దేవుని ఉగ్రత దినం ఒకటి ఉందని గుర్తుపెట్టుకో. ప్రసంగి గ్రంథంలో కూడా జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి. దుర్దినములు రాకముందే
వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాక తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా
రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని, నీ బాల్య దినముల యందే.
నీ బాల్య దినముల సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
యవనస్తుడా, బాలురు, యవనస్తులు, మధ్య వయస్సు కలిగిన వారు, వృద్ధాప్యంలో ఉన్నవారు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా దేవుని స్తుతించి దేవుడు మార్గములో, యేసయ్య మార్గములో నడిచే వారముగా మనం ఉండాలి. యేసయ్య చెప్పండి, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నేనే మార్గం అంటూ ఉన్నాడు యేసయ్య. పరలోకానికి, నిత్య జీవానికి, పరలోకానికి యేసయ్య ద్వారా నువ్వు పరలోకానికి వెళ్ళాలి. ఏ మార్గము లేదు భూమి మీద. ఈ నువ్వు ఎవరిని వెంటాడినా, ఎవరిని వెంబడించినా, మనుషులను, ప్రకృతిని, ప్రకృతిలో ఉన్న ప్రకృతిని, సృష్టిని ఆరాధన చేస్తున్నా అది ఏది కూడా నిన్ను పరలోకానికి చేర్చలేదు. యేసు క్రీస్తు మాత్రమే, ఆయన ద్వారానే నువ్వు పరలోకానికి వెళ్ళాలి. కాబట్టి జాగ్రత్త. ఇంకో మాట రాస్తాడు, అదే ప్రసంగ గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము.
యవనుడా, యవనుడా అనే దగ్గర నీ పేరు పెట్టుకోండి, మీ పేరు పెట్టి చదువుకోండి, వాక్యం నీతో మాట్లాడుతుంది. యవనుడా, నీ యవనమందే సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి నీ దృష్టి నీ చూపు, నీ నేత్రాలు ఏం చెబుతున్నాయో వాటి ప్రకారం నువ్వు చెయ్యి, ప్రవర్తించు.
నీ యవ్వనమందు సంతోష నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి
అయితే నువ్వు ఏమేం చేస్తున్నావో, నీ నేత్రాలు, నీ క నీకున్న సం సంతుష్టి, నీకున్న గర్వము, డబ్బు, హోదా, డబ్బు, ఉద్యోగము, నీకెన్నున్నా అన్నీ నీ ఇష్టానుసారంగా బ్రతుకు. అయితే నువ్వు బ్రతికిన బ్రతుకుకు అన్నిటికీ కూడా దేవుని తీర్పు ఉన్నది.
దేవుడు
జాగ్రత్త. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, పరలోకానికి వెళ్ళాలి నువ్వు. పాతాళమును తప్పించుకోవాలంటే పరమునకు వెళ్ళే మార్గము ఏదని నువ్వు ఎంచుకొని తీర్మానం చేసుకో, కోరుకో, ఏర్పాటు చేసుకో. పరలోకానికి నేను వెళ్ళే మార్గం ఎక్కడ దొరుకుతుంది? పరలోకానికి వెళ్ళే మార్గం ఎవరు నన్ను పరలోకానికి తీసుకెళ్తారు అని పరిశీలన చెయ్యి, వెతుకు. నేను కూడా ఒకప్పుడు పరలోకానికి ఎవరు తీసుకెళ్తారు? ప్రకృతిలో ఉన్న ప్రతి దేవుణ్ణి, చెట్టు, పుట్ట, కొమ్మ, రెమ్మ అన్నిటికీ, రాళ్లకు, రప్పలకు అన్నిటికీ మొక్కాను. కానీ అవన్నీ కూడా అందరూ పాపం చేశారు. దేవుళ్ళు దేవతలను పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పాపం చేశారు. కానీ యేసుక్రీస్తు జీవిత చరిత్ర నేను పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఎప్పుడైతే చదవడం ప్రారంభించానో, యేసు ప్రభు ఆయన చెప్పిన మాటలు నేను పరిశీలించాను. నేనేదో యేసు ప్రభువు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు ఒకప్పుడు, ద్వేషించేవాడిని. అమెరికా దేవుడు, ఆస్ట్రేలియా దేవుడు అని నేను దూషించేవాడిని. కానీ యేసయ్య చెప్పిన మాటలు, ఆయన మాటలు, ఆయన జీవిత విధానాన్ని గమనించినప్పుడు నిజంగా పరలోకానికి యేసయ్యను వెంబడించేవారు, ఆయన మరణాన్ని, ఆయన జన్మను, ఆయన మరణాన్ని, ఆయన జీవిత విధానాన్ని, ఆయన మాటలను అంగీకరించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తికి కూడా, ఆయన మాటలు చొప్పున నడిచే ప్రతి వ్యక్తికి కూడా ఆయన నిత్య జీవానికి వారసులుగా చేస్తాడు. యేసయ్య మాటలు పరలోకానికి వెళ తీసుకెళ్తాయి. నీ క్రియలు పరలోకానికి తీసుకెళ్తాయి. యేసయ్య చెప్పినట్టుగా నువ్వు నడిస్తే నీ క్రియలు నీ వెనక వస్తాయి. మంచి క్రియలు చేస్తే, యేసయ్య చెప్పినట్టుగా నువ్వు ప్రవర్తిస్తే, ఆయన కొరకు నువ్వు జీవిస్తే, ఆయన కొరకు నువ్వు ప్రయాసపడితే, ఆయన సన్నిధానంలో నువ్వు సాక్షిగా నిలబడితే ప్రభువు నీకు పరలోకాన్ని ఇస్తాడు. నేను బైబిల్ చదివాను. నేను కూడా చాలా అనేకమైనటువంటి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు అన్నీ తిరిగాను. కానీ యేసుక్రీస్తులో దైవత్వం ఉన్నది. యేసుక్రీస్తులో నిజమైన దేవుడు ఆయన. ఆయన పాపుల కొరకు ఆయన పాపుల కొరకు తన రక్తమును కార్చి, ఆయన సిలువలో తన ప్రాణం పెట్టి, ఆయన మరణము నీకు నాకు పాప క్షమాపణకు మార్గమైంది. ఆయన మరణము, ఆయన తన పరలోకములో దేవుడే ఆయన ఆ దైవత్వ అంటే దేవ పరలోకాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించుకొనడానికి, నిన్ను నన్ను బాగు చేయడానికి, నిన్ను నన్ను పాపములో నుంచి విడిపించడానికి కన్య గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించి ప్రపంచములో ఆయన చేసినన్ని కార్యాలు ఎవ్వడూ చేయలేదు. పరిశుద్ధుడిగా జీవించాడు ఆయన. గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. సిలువలో రక్తమును కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఆయన దేహము పరిశుద్ధమైనది. నిన్ను నన్ను పరిశుద్ధుడుగా మార్చేవాడు. నేను కూడా ఒకప్పుడు గర్వంతోనూ అహంకారంతో ఉండేవాడిని, భయంకరంగా నేను దూషించేటువంటి వాడిని. కానీ యేసయ్యలోనికి వచ్చిన తర్వాత గర్వంలో నుంచి ప్రభు నన్ను విడిపించాడు, అహంకారంలో నుంచి విడిపించాడు. బూతు మాటలు మాట్లాడేవాడిని, అబద్ధాలు మాట్లాడేవాడిని. అబద్ధములో నుంచి అబద్ధాలు మాట్లాడకుండా నేను ఇప్పుడు మార్చబడ్డాను. మోసము అనేది నా జీవితంలో ప్రభు తీసివేశాడు. ఆయన పరిశుద్ధుడుగా జీవించాడు, నన్ను పరిశుద్ధునిగా మార్చాడు. నీవు కూడా పరమునకు వెళ్ళే మార్గంలోనికి నువ్వు రావాలి. తెలుసుకోండి, బైబిల్ గ్రంథమును చదవండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.